కోతుల మందపై విష ప్రయోగం చేసిన ఘటన కామారెడ్డి జిల్లా బిక్కనూరులోని అంతంపల్లిలో చోటు చేసుకుంది గ్రామంలో పదుల సంఖ్యలో కోతులు మృతి చెందగా మరికొన్ని కోతులు అస్వస్థతకు గురయ్యాయి విషయం తెలుసుకున్న పశు వైద్య ఫారెస్ట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని కోతులకు చికిత్స అందిస్తున్నారు గుర్తు తెలియని వ్యక్తులు కోతులపై విష ప్రయోగం చేశారని గ్రామ సర్పంచ్ చెబుతున్నారు ఈ ఘటనపై ఫారెస్ట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు